Sadguru PHULAJI BABA ఛానల్లో వీడియో చూస్తున్న ఆత్మీయులందరికీ నా యొక్క నమస్కారములు.
భజో రే భయ్యా రామ గోవింద రే, భజో రే భయ్యా రామ గోవింద రే, భజో రే భయ్యా రామ గోవింద హరే, భజో రే భయ్యా రామ గోవింద రే. అంటే ఇక్కడ రామ్ గోవింద్ కోన్ అది ఉంది ఆలోచించాల్సింది. స్వయం ఆత్మ, ఆత్మ గురించే చెప్పాడు ఫులాజీ బాబా. ఏక్ పైసా భీ ఖర్చు నహీ లగ్తా, ఖర్చత నహీ గఠరి, భజోరే భయా రామ గోవింద హరి. ఒక్క పైసా ఖర్చు లేదు. లేకుంటే ఏ మందిరం దగ్గర పోయినాను, ఏ సాధువు దగ్గర పోయినా, ఏ యోగి దగ్గర పోయినా, ఏ బాబా దగ్గర పోయినా ముందు పైసను చూస్తాడు. పైసే కితనే లాయా, క్యా దేనే వాలా హై, ఆశ ఏమని ఇస్తాడా, ఎన్ని తెచ్చాడు చేసి. అంటే ధ్యానము పాతకాలంలో తపస్సు అనేవాళ్ళు. బాబా ధ్యానమని ప్రపంచమంతా తెలిసి చెప్పాడు. ధ్యానము అందరూ చేయాల్సిందే. ధ్యానం వలన మీకు అందరికీ తెలుసు, సర్వరోగ నివారణి అన్నట్టు, సర్వసుఖ ఫలప్రదాత ధ్యానం. ఎంత ఎక్కువసేపు ధ్యానం చేస్తే అంత లాభం. మీ అందరికీ తెలుసు, ధ్యానము చేయడం వలన ఏం కష్టం లేదు. సీదా సాదా సహజ యోగము, ఆరాంతో కూర్చుంటాం, బస్ కళ్ళు మూసుకోవాల్సిందే, నిమగ్నం అవ్వాలి.
ఎవరిని మోసం చేయొద్దు, ఎవరిని కష్టపెట్టద్దు. మన శాంతితో, నిస్వార్థ భావంతో, భక్తి భావంతో, భక్తిలో లీనమై బాబాయే సర్వస్వము అని అనుకొని మనకు సర్వం బాబానే, ఆ విధంగా మనం ఆలోచించి ఉండి మన ప్రవర్తన ఆ విధంగా ఉండాల్సిందే. ధ్యానంలో కూర్చోవాలి అంటే తప్పకుండా కుండలిని జాగృతం అవుతుంది. కుండలిని 3.5, उसको क्या बोलते हैं, 3.5 ఆడి దాల్కర్ మస్త్ గాఢ నిద్రలో మంచి ఉంటుంది, పడుకొని ఉంటుంది. అది మనం లేపాల్సిందే. ఆ లేపాలంటే ఏంది? ధ్యానంలో ఆ పవర్ ఉండాలి. అంతసేపు ధ్యానం చేయాలి, నిస్వార్థ భావంతో చేయాలి, భక్తి భావంతో చేయాలి. తప్పకుండా కుండలిని జాగృతం అవుతుంది. ఆ జాగృతం అయిందా చక్రాన్ని ఒక్కొక్క
ధ్యానం చేస్తున్నారు. ఇది చాలా ఎంతో విలువైనది. మొన్న నాకు ఆటోమేటిక్గా అది, ఎందుకంటే చాలా రోజుల క్రితమే అయింది అట్లా తెలిసింది నాకు. ఏమైందంటే ఇప్పుడు ఉన్న ప్రజెంట్ జీరో ఏజ్తోని చిన్న పాప ఇప్పుడే ఆ జీరో ఏజ్తోని లాస్ట్ ఓల్డ్ ఏజ్ వరకు ఆఖరి ఏజ్తో ఉన్న వ్యక్తితో కూడా ఈ ధ్యానం చేస్తే అట్లా ఒకరినొకరి ఆ శక్తి అట్లా ప్రవహించి అన్ని ఏదైనా మనకు ఇప్పుడు నాకు ఒకటి ఉంది, మీకు ఒకటి లేదు, ఆయనకు ఒకటి ఉంది, ఇంకొకరికి లేదు, అది సమానంగా ఇట్లా కలుపుతారట బాబు ఈ పంచమహభూతాలు.
అంటే ధ్యానం యొక్క లాభం అందరికీ దొరుకుతుంది.
అందరికీ, ప్రతి ఒక్కరికి లేదనేది లేనే లేదు, ఇది కాదనేది కూడా నాకు అట్లా వచ్చింది. ప్రతిదీ మనకు లాభమే జరుగుతుంది సామూహికంగా ధ్యానంలో అట్లా.
మనకు నమస్కరించి అందరికీ నమస్కారం. అమ్మలు, వచ్చిన సార్లు అందరికీ నా యొక్క ధన్యవాదాలు. బాబా మనకు చూపించినది ఇదే మార్గం, ధ్యాన మార్గం. ఈ సనాతన ఆది అనాది నుంచి వచ్చిన మార్గం ధ్యాన మార్గం. కాబట్టి మనకు కొత్తగా ఏం చెప్పలే బాబా. బాబా చెప్తుండే ఇది అది అనాది శంకర్ నుంచి వచ్చిన ధ్యానమే నేను దేవుడు అన్నాడు, సత్యమే దేవుడు. నాకు ఈ విషయాలన్నీ మీకు చెప్పడానికి నాకు ఈ పట్నాపురంలో ఈ అది అనాది ఈ ఆదివాసీ మొత్తం చుట్టుపక్క అంత ఆదివాసీ ఏం తెలియదు వాళ్ళు, మొత్తం అంధకారంలో ఉన్నారు వాళ్ళు. అటువంటి దాంట్లో ఒక బాబా ప్రత్యక్షమై ఇవాళ ఎన్నో కార్యాలు చేసి అది చెప్తున్నా నేను. రాత్రి నేను 3:30, 4, 5 లోపల నేను ధ్యానం చేస్తాను ప్రతిరోజు, సాయంత్రం పొద్దున ప్రతిరోజు. సాయంత్రం మేము కొద్దిగా టైం ఎక్కువ తీసుకోము, కానీ పొద్దున అంటే బ్రహ్మ గడియ. అది బ్రహ్మ గడియ అంటే ఆ టైంలో నిశ్శబ్దం ఉంటుంది, చాలా ఆనందం ఉంటుంది, మంచిగా మనం కూర్చోవచ్చు ధ్యానంలో, ఎంతసేపు అయినా కూర్చోవచ్చు. అప్పుడు కూర్చున్నా నేను, కూర్చొని ఒక గంట దాకా కూర్చొని మళ్ళీ లేచి అన్ని మన కార్యక్రమాలు చేసుకొని మళ్ళీ రేపు పొద్దున పాట్నాపురం పోవాలి కదా, నిన్న పాట్నాపురం పోవాలి. మళ్ళీ స్నానం చేశాను పొద్దున. స్నానం చేసి కూర్చుంటే నాకు సాష్టంగా బాబా వచ్చేసిండు ముందర. నా ఏడుపు అనేది అసలు ఆగుతలేదు, అట్లా జరిగిపోయింది నాకు. బాబా సాష్టంగా వచ్చేసిండు ముందర, అక్కడనే నాకు దర్శనం అయిపోయింది. అందుకని అందరూ తల్లిదండ్రులు మంచిగా ఉండాలి, మీతో పాటు మీ పిల్లలను పట్టుకురావాలి సత్సంగంలో. సత్సంగం అంటే మంచి విషయాలు జరుగుతాయి, మంచియే మనం చెప్తాం ఇక్కడ. అందుకని మన పిల్లలు కూడా వినాలి. మళ్ళీ మన ముందు కూడా ఈ చర్చ అనేది, ఈ జ్ఞానం అనేది పోవాలి, ప్రశ్నించాలి, ముందుకు సాగాలి, దీనికి అక్కడికి ఆపద్దు అని బాబా అప్పుడప్పుడు ప్రతిసారి చెప్పేవాడు.
ప్రశ్నించాలి, ప్రచార ప్రసార్
ఎక్కడ ఉన్నది దేవుడు? నేను ఎక్కడెక్కడో తిరిగాను, ఎక్కడెక్కడో చూశాను, కానీ నాకు దేవుడు అసలు కనబడలే. ఈ మనుషులే నాకు కనబడ్డారు. అందుకని ఈ మనుషులనే నా మనుషులకు నాకు దేవుడు అని అనుకుంటాను నేను. అందుకని మనం అందరం ఈ ధ్యానమే ఆచరించాలి. ధ్యానం చాలా గొప్పది. ధ్యానం అనేది చాలా గొప్పది అంటే చాలా గొప్పది. ఇక ఈ ధ్యానం కన్నా ఇది ఏది లేదు. ఇక.
ముందు దర్శనమిచ్చే వాళ్ళే దేవుడు. నిజమైన దేవుడు సంతు మహాత్ముడు. మనం ఎక్కడ ఉంటామో ప్రేమతో తన బిడ్డలు ఎవరైతే ప్రార్థిస్తారో, ఎవరైతే తన దర్శనంకు తపన పొందుతారో వారికి అక్కడనే దర్శనమిస్తారు. అలాగే మొన్న కూడా నేను పాంప్లెంట్ బాబాగారిది అది వాట్సాప్లో పెట్టింది చదువుతూ ఉంటే బాబాగారి ఆశీర్వాదం అనగానే ఏకదం దర్శనం అయిపోయింది. నేను ఆ రోజు జెండా ధ్వజారోహణకని వెళ్ళిపోవడం కూడా జరిగిపోయింది నాకు వెంటనే. నేను అనుకోలే అసలు, మార్నింగ్ వీళ్ళకి కూడా ఎవరికి చెప్పలే. ప్రొద్దున ధ్వజారోహణకి వెళ్దాము అది చదివి వెళ్ళగానే అయిపోయి బాబా దర్శనం అయిపోయి బాబా రమ్మని పిలుస్తున్నాడు నాకు.
రాత్రంతా అసలు ఉన్న రా అంతే, అక్కడికి వెళ్ళాలి అంతే. ఈ ఆత్మ అనేది ఎట్లా ఉంటుందంటే, ఆత్మ పరమాత్మకు, పరమాత్మ తండ్రి అయితే ఆత్మ తన బిడ్డే, తన బిడ్డల్ని తానే ఒక పెద్ద ఉత్సవం జరుగుతుంది, సమాధి మహోత్సవము. తన బిడ్డలు రాకుంటే తండ్రికి ఎలా బాధ ఉంటుందో తెలుసా? ఎవరైనా తన బిడ్డలు రాకుంటే తల్లిదండ్రులకు, అలా బాబా తల్లి తండ్రి, గురువు తల్లి తండ్రి అన్నీ తానే ఉన్నాడు. అందుకనే మనం ఎలా భావించుకుంటామో ఆ భావనలోనే మనకు దర్శనం అయిపోయి రాత్రి 2-3 సార్లు సార్ అంటున్నాడు, ఎందుకు లేచి కూర్చుంటున్నావు, ధ్యానం చేస్తున్నావు, నీకేమైంది, ఏమైంది లేచి కూర్చుంటున్నావు అని అంటున్నాడు. లేదు నాకు అంతా ఇదవుతుంది అని 3 టైమ్స్ ధ్యానంలో కూర్చుంటే మళ్ళీ శాంతి అవడు. మళ్ళీ నాకు ఒక గాలిపటానికి దారం బట్టి గుంజుతాం చూడు, అలాగే మన ఆత్మ అనేది అందులో కలిసిపోయింది. ఆ పరమాత్మలో మన ఆత్మ లీనమైపోయింది. కాబట్టి గాలికి దారపటాన్ని ఎలా లాగుతాడో అలా మనల్ని రప్పించుకుంటాడు తన మహోత్సవానికి. అది బాబా ఎందుకు మనం చేయాలి, ఈ జీవికి ముక్తి కలగాలి. ఏ విధంగా కలుగుతుంది? నువ్వు ఎన్ని తీర్థయాత్రలు చేస్తే కలుగుతుంది, ఎన్ని పూజలు చేస్తే కలుగుతుంది, ఎన్ని సత్యనారాయణ వ్రతాలు చేస్తే వెళ్ళమనుంది, దర్శనం చేసుకోమనుంది. కానీ మనమున్న దగ్గరనే మనకు కాశీ దర్శనం కావాలి, తిరుపతి దర్శనం కావాలి. ఇప్పుడు నేను మొన్న కూడా తిరుపతి పోయినా, నేను మందిర్లో పోలే, నేను చుట్టూ ప్రదక్షిణం చేయలేదు అక్కడ, నేను టికెట్ కూడా తీసుకోలేదు. మా చెల్లెలు బిడ్డ పెళ్ళి ఉందని వెళ్ళిన అక్కడికి. అయితే మరి నేను వాటి మామూలు నాకు టికెట్ ఇవ్వండి, నాకు దర్శనం మీరు నువ్వు ముందు ఆన్లైన్లో చేసుకోలేదు, ఆధార్ తీసుకొచ్చుకోలేదు అనగానే నేను ఎందుకు చేసుకోను బాబా, నాకు ఈ దర్శనం వీళ్ళు ఇట్లా చేస్తున్నారని నేను వెళ్ళి వెనక్కి నాకు బాబా కనిపిస్తున్నాడు. అయిపోయి వెనక్కి ఆ గోపురం వెనుక ఉంది చూడండి, ఆ గోపురం వెనుక వంగనే అయిపోయా, అక్కడ బాబా కనిపిస్తున్నాడు, ఏకదం దర్శనం అయిపోయింది, ధ్యానంలో కూర్చొని పోయా. మరి ఎక్కడ అక్కడ వెంకటేశ్వరుడు నాకు కనిపించకపాయే, మరి నేను పూజించే దేవుడు నాకే దర్శనం ఇచ్చింది. అందుకనే మనం నమ్మే దేవుడు ఎలా ఉండాలి, మనకు దర్శనమిచ్చే దేవుడు కావాలి. గురువు మళ్ళెవరు? ముగ్గురు, బ్రహ్మ విష్ణు మహేశ్వరుల అవతారము ఒక్క గురువుకే ఇచ్చిండ్రు పేరు. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర. మనకు దత్త గురువులు కూడా బాబా ఈ రూపంలో ఫులాజీ బాబా అనే ఒక పేరు నామంతో మనకు ఈ భూమిపై అవతరించిన మహాయోగి ఆదియోగి.
దత్తాత్రేయ మహారాజ్.
ఆదియోగి కూడా మీకు చెప్తున్నా, అది కూడా దర్శనమే. ఆదియోగి అంటే చెట్టు పెద్ద వృక్షం ఎట్లా ఉంటుందో శరీరము, బాబా శరీరం అలా అయింది. నేను పరేషాన్ అయిపోయాను.
ఇట్లా చూపిస్తున్నావు ఎందుకు బాబా నాకు అంటే, నేను ఆది యోగిని, పుట్టలు వాల్మీకి ధ్యానం చేస్తే ఎలా పుట్ట ఇట్లా అయిపోయి శరీరం అయిందో అలా బాబా గారిది ఉంది దర్శనం. అంటే ఈ దర్శనాల వల్ల మనకేమవుతుందంటే ఆది యోగి బాబా, ఇప్పటి యోగి కాదు.
జీవ్ శివ్ కా మిలన్, జీవ్ శివ్ కా మిలన్.
మామూలు ఒక్కరోజు 2 రోజులు కూర్చుంటే మనకు ఈ పుట్ట ఈ చెట్లు ఇవి కావు శరీరం మీద. ఆది అనాది వేల వేల సంవత్సరాల నుండి కూర్చున్న అది. ఇది ఆధ్యాత్మిక బడి.
రా రా రా.
ఇదేంది సత్సంగము? ఆధ్యాత్మిక బడి పాఠశాల.
మందిరం ఉంది, పెద్ద ఇల్లు.
ఈ పాఠశాలలో సత్యము, అసత్యము, పాపము, పుణ్యము అన్ని ఇందులో చర్చ జరుగుతూ ఉంటుంది.
ఆ గుడిసి లేదా మందిరం ముందు గుడిసి, పెద్ద ఇల్లు పైన పైన పైన
ఏది సత్యము, ఏది నిత్యము, ఏది పాపము, ఏది మంచి చేయాలి, ఎవరితో ఎలా మెలగాలి, ఎలా మాట్లాడాలి అనేది ఇవన్నీ ఈ సత్సంగంలో మనము చర్చించడం జరుగుతుంది. కాబట్టి ఒకటి, ఆత్మ సాక్షాత్కారం పొంది 12 సంవత్సరాలు అడవులలో ఉండి ఏమీ తినకుండా తన అనుభవాల జ్ఞానంను, ఈ ఆధ్యాత్మిక శక్తిని మనకు బాబా గారు ఈ గ్రంథ రూపంలో ఇవ్వడం జరిగింది. మనకు తాను పొందిన 12 సంవత్సరాలు పిడికెడు అన్నం తినకుండా తనకి ఏం జరిగినాయి అనుభవాలు, నేను ఎలా గ్రామంలో, అప్పుడు మనం శుద్ధంగా కావాలి, శుద్ధి కావాలి.
ఇదే పూజ సమర్పణం చేయాలి.
ఎప్పుడు శుద్ధి అవుతుంది? మనం స్నానం చేస్తే శరీరం మైలవుతుంది, బట్టలు ఉతికితే బట్టల మైలవుతుంది. మరి మన మనసును ఎలా శుభ్రం చేయాలి? మనం ఎప్పుడైనా ఆలోచించినామా? చేయలేము. అంటే అంత డీప్గా పోలేము లోపలికి. మన మనసుకు పట్టిన ఈ కపట ద్వేష అరిషడ్ వర్గాలు మనకు ఏవైతే ఉన్నాయో అవి ఎట్లా తొలగాలి, ఏ సబ్బు పెట్టాలి దానికి? లోపట లోపట పెడతామా? పెట్టలేము. కానీ ఈ సత్సంగం అనే సబ్బు, ఈ జ్ఞానం అనే సబ్బుతోటి, మనం ఈ ప్రవచనాలు అనే సబ్బుతోటి మనము దాన్ని వాష్ చేసుకుంటే మన లోపల ఈ కర్మలు ఉంటాయి. 83 లక్షల యోనిలలో స్త్రీ గర్భంలో జన్మిస్తుందట ఈ జీవి. 1 లక్ష ఒక్క కడుపులో జన్మించదు ఇది.
84 లాఖ 84.
అన్ని చౌరాంశి బంధన్, అన్ని లక్షల జీవం మనం ఎత్తుతామట. ఆ జన్మలెత్తలు మనం తగ్గాలి అంటే, మన కర్మలు తగ్గించుకోవాలంటే ధ్యానం సాధన ఒకటి. ధ్యాన సాధన. కుటుంబం ఉంది, బాబాకు ఇద్దరు కొడుకులు ఉన్నారు, బిడ్డలు ఉన్నారు, అన్నీ ఉన్నాయి, వ్యవసాయం ఉంది, అన్నీ ఉన్నాయి. మనకంటే తక్కువ క్యాస్ట్ గిరిజన కుటుంబంలో జన్మించారు ఆది కుటుంబంలో. మరి పెద్ద కుటుంబమా బ్రాహ్మణుల జన్మించిందా అంటే లేదు. లాస్ట్ స్టేజ్లో బాబా జన్మించి మరి వాల్మీకి లాగా అయిండు బాబా.
గరీబ్
మరి ఎలా అయ్యారు?
గిరిజన
కులానికి సంబంధం లేదు, ఇక్కడ మతానికి సంబంధం లేదు, ఎవరు అన్నది కాదు ఇక్కడ. యోగి ఎలా అయ్యారు బాబా, ఈ ముద్ర ఎలా వచ్చింది బాబా గారికి, మనం ఎలా దాన్ని, అది తాను పొందిన ధ్యానంలో ఏ విధంగా ఉండి అబ్రహం దేవుణ్ణి ఎట్లా సాక్షాత్కారం చేసుకున్నాడు, ఆ సాక్షాత్కారం వలన మనుషులకు ఎటువంటి లాభాలు మలంగిలో 12 సంవత్సరాలు చేసిండు. మరి ఆ సంవత్సరాలు అక్కడ చేయడం వల్ల అక్కడ ఒక నది ఉంది, ఒక వృక్షం ఉంది, అంజనా వృక్షం ఉంది. అంజనా వృక్షం కింద బాబా గారు రాత్రికి రాత్రే, ఈ రోజు గురువారం రోజే 7కు 7 గంటలకే రాత్రికి రాత్రే మాతకు చెప్పి, నేను అడవిగా చూడకండి, మీరు మీ ఆత్మలో చూడండి. ప్రతి జీవి ఆత్మని. జీవి అంటే ఏంది? ఆత్మ. ఆత్మ అంటే ప్రాణము. ఈ మూడు పేర్లు ఉన్నాయి, జీవుడు, ప్రాణము, ఆత్మ. ఆత్మ సత్యము, నిత్యము, దేవుడు. ఆత్మకు మరణం లేదు. ఈ శరీరాన్ని పోవచ్చు, కానీ ఆత్మకు మాత్రము మరణం లేదు. అదే ఆత్మ పూజ, ఆత్మ సత్యం. సత్యం అంటే సత్యదేవుడు, సత్యదేవుడు అంటే నారాయణుడు. దీనికి ఎన్ని పేర్లు ఉన్నాయి చెప్పండి? మనకు తెలివైనవి. సత్యనారాయణుడు అంటే ఫోటో పెట్టి చేస్తాం, కరెక్ట్, అది తప్పు లేదు, అది ఉన్నది సత్యం, కరెక్టే. కానీ సత్యంను ఆచరించడమే సత్యనారాయణ వ్రతం. సత్యం మాట్లాడము, సత్యంగా నడవడము, అబద్ధాలు వేయడము, మోసం చేయడం, అది సత్యం.
श्री वंदना तव कृपेने तुटतील सारे 84 बंधना. करुणा करसी जीवन सवरसी पुंजाईचा नंदना फुलाई तू पुंजाईचा नंदना. जीव शिवाचे शोभे जटाची हार फुलाई, शोभे जटाची हार. विश्वहिताची तुमची वाणी, विश्वहिता पाहिन रूप तुझे, प्रेमे आलिंगन आनंद पूजिन, भावे ओवाळीन मने नमा. त्वमेव माता च पिता त्वमेव, त्वमेव बन्धु च सखा त्वमेव, त्वमेव विद्या द्रविणं त्वमेव, त्वमेव सर्वं मम देव देव. हरे राम हरे राम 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 हरे हरे, हरे कृष्ण हरे कृष्ण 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 हरे हरे. महाकारुण्य हम ध्यान धरे तेरा.
हर देश में तू, हर देश में तू, तेरे नाम अनेक तू एक ही है। तेरे नाम अनेक तू एक ही है। गुरुदेव दया करना।
ध्यान धरे तेरा। हर देश में तू, हर देश में तू, तेरे नाम अनेक, तू एक ही है। तेरे नाम अनेक, तू एक ही है।